Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి, ఇలా లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులారో వారందరికీ రెండు పథకాలకు సంబంధించి డబ్బులు ఒకేసారి విడుదల చేస్తున్నారు. డబుల్ ధమాకా అన్నమాట. ఒకే పథకానికి సంబంధించి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. మరి ఏ పథకాలకు సంబంధించి విడుదల చేస్తున్నారు, ముందుగా ఏ రైతులకు జమ అవుతాయి, ఏ జిల్లాల వారికి జమ చేస్తారు, ఏ బ్యాంక్ అకౌంట్లోకి జమ చేస్తారు అనే వివరాలన్నీ ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి, కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు మన ప్రభుత్వం అయితే అధికారంలోకి వచ్చాక మేము అన్ని గ్యారంటీలను అమలు చేస్తామని చెప్పడం జరిగింది. ఇందులో మొట్టమొదటిగా రైతులకు చూసుకుంటే ఇప్పుడు రైతులకు ఈ నెల 28వ తారీఖు నుంచి రెండు పథకాలకు సంబంధించి డబ్బులు అయితే విడుదల చేయడానికి ఏర్పాట్లు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. అందులో మొట్టమొదటిగా చూసుకుంటే రైతన్నలకు మొన్న కురిసిన వర్షాలకు అయితే విపరీతంగా నష్టపోయారు రైతన్నలు. అంటే భారీగా పంట నష్టం జరిగింది. వారందరినీ ఆదుకోవాలనే ఉద్దేశంతో గతంలో పంటలు నష్టపోతే వారందరికీ 10,000 రూపాయలు అందించడం జరిగింది. ఇప్పుడు అదే పద్ధతిలో పంట నష్ట పరిహారం కింద 10,000 రూపాయలను వారి ఖాతాలోకి జమ చేస్తామని చెప్పడం జరిగింది. ఇక కేంద్రం నుండి కేంద్ర బృందం వచ్చి పర్యటించి ఎంత పంట నష్టపోయారు, ఏ రైతులకు ఎంత అమౌంట్ అందించాలి అనేది వాళ్ళు పర్యవేక్షించి సూచనలు సలహాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ నెల 28వ తారీఖు నుంచి రైతుల ఖాతాలోకి పంట నష్ట పరిహారం సంబంధించి 10,000 నుంచి 40,000 వరకు వారి ఖాతాలోకి జమ చేస్తామని చెప్పడం జరిగింది. ఇక తర్వాత చూసుకుంటే రైతన్నలు ఎంతగానో ఎదురు చూస్తున్నది రైతు బంధు. అంటే అప్పుడు రైతు బంధు, ఇప్పుడు రైతు భరోసా అనే పథకం ద్వారా ఎకరానికి 7,500 రూపాయల చొప్పున సంవత్సరానికి 15,000 రూపాయలను విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. ఇక గత ప్రభుత్వం ఎకరానికి 5,000 రూపాయల చొప్పున సంవత్సరానికి 10,000 రూపాయలు విడుదల చేసేది. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం 2,500 రూపాయలు పెంచి 7,500 రూపాయలను రైతుల ఖాతాల్లోకి జమ చేస్తామని చెప్పడం జరిగింది. ఇక ఇప్పుడు కొన్ని కారణాల వల్ల అయితే రైతు బంధు విడుదల చేయలేకపోయింది. వానాకాలపు సీజన్ నడుస్తూనే ఉంది. ఇంకా 10 రోజులు 20 రోజుల్లో ఈ సీజన్ అనేది పూర్తవుతుంది. డబ్బులు విడుదల చేయలేదు అని రైతులు చాలా ఎదురు చూస్తున్నారు. అటువంటి వారందరికీ అయితే ఇది గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఈ నెల 28వ తారీఖు నుంచి అర్హత కలిగిన ప్రతి ఒక్క రైతు ఖాతాకి 7,500 రూపాయల చొప్పున రైతు భరోసా పథకానికి సంబంధించి అలాగే పంట నష్ట పరిహారానికి సంబంధించి 10,000 రూపాయలను రైతుల ఖాతాల్లోకి జమ చేస్తున్నట్లు మనకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు భరోసాకు సంబంధించిన వీడియో. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.